హాయ్ ఫ్రెండ్స్, జీవన మీ ఇంట్లోనే కాదు మా ఇంట్లో కూడా ఇలానే ఉంటుంది అని సునంద ఆనందిని పొగుడుతూ ఉంటే జీవనకి కోపం వచ్చి జీవన లేచి నిలబడుతుంది. ఇంకా సూర్యజ్యోతి బాధపడుతూ తల దించుకుంటారు. దాంతో ఆనంది టాపిక్ డైవర్ట్ చేయడానికి, మామయ్య గారు మీరు కాఫీ తాగుతారా అని అడుగుతుంది. కాఫీలు టీలు మేము ఇస్తాంలే అంటుంది ఇందుమతి. జీవనని కిచెన్లోకి తీసుకెళ్తుంది. సునంద మరి ఇంత ఓపెన్గా మాట్లాడకుండా ఉండాల్సింది అని శశికాంత్ అనుకుంటాడు. జీవనని తక్కువ చేసినందుకు అమ్మా నాన్న ముఖాలు ఏమీ బాగాలేవు. నేను ఇక్కడ కాసేపు లేకపోతేనే మంచిది అని జ్యోతమ్మ మీరు మాట్లాడుతూ ఉండండి, నేను పోయి అమ్మా నాన్నని పిలుచుకొని వస్తా అంటూ ఆనంది అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇందుమతి జీవనని తిడుతుంది, నీకు ఈ జన్మకి బుద్ధి రాదే అని. నేనేం చేశాను అంటుంది జీవన. వెళ్ళి మీ నాన్న పక్కన కూర్చో అని చెప్తూనే ఉన్నాను కదా అంటుంది ఇందుమతి. నేను వెళ్ళి మా నాన్న పక్కన కూర్చుంటే మా అత్తయ్య గారు ఆలోచించే విధానం మారిపోతుందా అని జీవన అంటుంది. నిన్ను కాదే, నిన్నేదో గొప్పదాన్ని చేద్దామని అనుకున్నాను చూడు, అందుకు నన్ను నేను తిట్టుకోవాలి అంటుంది ఇందుమతి. మా అత్తయ్య గారు నన్నేదో అన్నారని నేను గొప్పదాన్ని కాకుండా పోతానా అంటుంది జీవన. మీ నానమ్మ ఈ ఆస్తిని బర్త్డే కేక్ లాగా తలో ముక్క పంచుకుంటూ పోతే చివరికి నీకేం మిగులుతుందే చెప్పు అంటుంది ఇందు. కుట్టికి నానమ్మ ఏం రాసిందో మనకి తెలియదు కదా అంటుంది జీవన. ఏం రాసినా సరే అది ఆ కుట్టికి అందకుండా చెయ్యాలి. ఇది వరకు అంటే వద్దనింది కానీ ఇప్పుడు ఎందుకు వద్దంటుంది, ఎంత ఇస్తే అంత తీసుకుంటుంది అని జీవన అంటే తీసుకొని ఇవ్వకూడదు అంటుంది ఇందుమతి. తీసుకొనివ్వకుండా ఏం చేద్దాం అంటుంది జీవన. ముందైతే గొడవ చెయ్యాలి అంటుంది ఇందు. అక్కడ కుట్టి మా అత్తయ్య గారు ఇచ్చిన హైప్కి మనం ఏమన్నా మనల్ని చీ అంటారు అని జీవన అంటుంది. నేను ఉన్నది ఎందుకే అంటుంది ఇందు. నన్ను చీ అనటానికే అని జీవన అంటే ఇదే వెటకారం అంటే అని ఇందుమతి అంటుంది. నువ్వు చేసే పని అదే కదా అని జీవన అంటుంది. పోయే పో, పొయ్యి ఆ గుడి దగ్గర అడుక్కో అడుక్కొని తిను అని ఇందు అంటే ఒంటరిగా ఎందుకు పోతాను, తోడుగా నిన్ను తీసుకుపోతాను అంటుంది జీవన. అంత అదృష్టం నాకు వద్దే తల్లి అని దండం పెడుతుంది ఇందుమతి. ఇందుకేనా నన్ను పక్కనికి తీసుకొచ్చింది అని జీవన చిరాకు పడుతుంది. మనం ఇలాగే కొట్టుకుందామా అని ఇందు అంటుంది. గొడవ మొదలు పెట్టింది నువ్వు అని జీవన అంటుంది.
గొడవ పడాల్సింది మనం కాదు, ఆ ఆస్తిని కుట్టికి ఇవ్వకుండా గొడవ లేపెట్టాలి అని ఇందు జీవన ప్లాన్ వేసుకొని పద్మమ్మని రెచ్చగొట్టి గొడవ పడేటట్టు చేస్తారు. ఆనందికి అమ్మా నాన్న ఎవరో తెలుసు, అయినా వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా జ్యోతి సూర్య ఆస్తి కోసం జ్యోతి చుట్టూ తిరుగుతూ ఇక్కడికి వస్తోంది. వాళ్ళని మంచి చేసుకుని ఆస్తిని కొట్టేయాలని నాటకం ఆడుతోంది. అందరితో మంచిగా నటిస్తూ మటి నటిస్తోంది అని ఇందుమతి పద్మమ్మని రెచ్చగొడుతుంది. దాంతో పద్మమ్మకి కోపం వచ్చి ఇందుమతిని చేయి పట్టుకొని జ్యోతి సూర్య ముందుకు లాక్కొని వస్తుంది. రామ్మ, ఈ పొద్దు నీ కథ ఏందో అందరికీ తెలవాలి అంటుంది పద్మమ్మ. అమ్మ ఏమైంది అమ్మా అని ఆనంది అడుగుతుంది. బిడ్డ, నిన్ను కన్నా నీ అమ్మా నాన్న ఎవరో నీకు తెలుసా అని పద్మమ్మ అడిగేసరికి సునంద శశికాంత్తో సహా అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మ ఏంది ఇట్లా అడుగుతుంది అని ఆనంది మనసులో అనుకుంటుంది. నిన్నే బిడ్డ అడిగేది, నిన్ను కన్న మీ అమ్మా నాయన ఎవరో నీకు తెలుసా? నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు అని పద్మమ్మ ఆనందిని అడుగుతుంది. ఇంకా ఆనంది నిజం చెప్పే టైం వచ్చింది. ఒక రకంగా ఇందుమతి ఆనందికి మేలు చేస్తోంది. కానీ ఆనంది నిజం చెప్పలేదు జ్యోతికి ఏమన్నా జరుగుతుంది అని. కానీ పద్మమ్మ అడుగుతుంది కాబట్టి అవును నాకు తెలుసు, కానీ ఇప్పుడు వాళ్ళు ఎవరో చెప్పలేను, టైం వచ్చినప్పుడు చెప్తాను అని చెప్తుంది ఆనంది. ఇంతలో అక్కడికి సీను అలేఖ్య వస్తారు. ఇంకా టై టాపిక్ డైవర్ట్ అవుతుంది. ఆనంది తన అమ్మా నాన్న సూర్యజ్యోతి అని చెప్పే రోజు త్వరగా రావాలి కదా ఫ్రెండ్స్. ఏమో ఆనంది ఇంకా నిజం చెప్తుందేమో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.